షాలోమ్. అబు దాబి ఎయిర్పోర్ట్ చూడండి ఎంత బాగుందో, క్రొత్త ఎయిర్పోర్ట్. ప్రియమైనటువంటి ప్రజలారా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యొక్క రాజధాని అబుదాబి. ఇది అబుదాబి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, క్రొత్తగా కట్టించారు. ఒక 6 నెలలైంది ఈ యొక్క ఎయిర్పోర్టు ప్రారంభించి. ప్రతి సంవత్సరానికి లక్షల మంది ప్రయాణికులు ఈ ప్రాంతానికి వస్తున్నారు. చాలా పెద్ద ఎయిర్పోర్ట్ ఇది, చూడటానికి చాలా బాగుంది. ఈ లోకంలో ధనము ఉన్నది, ఈ లోకంలో మానవుడికి చదువు ఉన్నది, ధనం ఉన్నది, ఆస్తి ఉన్నది. ఈ లోకంలో మానవుడు దేన్నైనా కొనగలిగేటువంటి స్థితికి ఎదగగలిగాడు. కానీ మానవుడు కలిగి ఉన్నటువంటి ధనముతో, మానవుడు కలిగి ఉన్నటువంటి బంగారముతో, చదువుతో, ఆస్తితో పరలోకాన్ని మానవుడు కొనలేడు. పరలోకం ఉచితం. యేసు ప్రభు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతి ఒక్కరూ నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. ప్రేమైనటువంటి సంఘమా, విశ్వాసులారా, చూడండి ఎంత బాగుందో ఎయిర్పోర్ట్. ఇక్కడ అన్నీ ఉన్నాయి. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, ధనం ఉన్నది. ఇక్కడ అన్నీ ఉన్నాయి, లేనిది ఏమీ లేదు. అయితే మానవుడు ఈ లోకంలో గడ్డితో పోల్చబడ్డాడు. మానవుడి యొక్క జీవితము నీటి బొట్టు లాంటిది. గడ్డితో మానవుడి యొక్క జీవితము పోల్చబడింది. ఈ లోకములో ఉన్నటువంటి మానవుడు నేనేమైనా చేయగలను అని అనుకుంటున్నాడు. దేవుని కృప, దేవుని ప్రేమ లేకుండా మానవుడు ఏమీ చేయలేడు. సర్వలోకమును సృష్టించిన సృష్టికర్త ప్రభు అయిన యేసుక్రీస్తు మనుషులందరి కొరకు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడు యేసు ప్రభు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపలేనిదే మానవుడు బతకలేడు, జీవించలేడు. జీవాన్ని అనుగ్రహించిన దేవుడు యేసు ప్రభు. ప్రియమైనటువంటి ప్రజలరా, విశ్వాసులారా, క్రీస్తు యేసు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన సజీవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు రెండవసారి రాబోతున్నారు. విశ్వసించిన జీవితాలలో అద్భుతాలు జరుగుతాయి. ఆశీర్వాదకరమైన పాత్రగా వాడబడతారు. యేసు ప్రభు కృప ప్రతి ఒక్కరికి సదా తోడైండునుగాక. ఆమేన్. షాలోమ్.